Hi, welcome back to my channel. ఈరోజు కళ్యాణ్ పడాల గురించి మాట్లాడుకుందాం. కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే ఇవి ఈ కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కొంచెం పాజిటివ్, కొంచెం నెగిటివ్స్, అంటే నెగిటివ్ పాజిటివ్ మాట్లాడుకుందాం. ఈ వీడియో తనకి ప్లస్ అవ్వాలని నేనైతే వీడియో చేస్తున్నా, ఎందుకంటే నాకు కూడా కొంచెం కళ్యాణ్ గేమ్ నచ్చుతుంది కాబట్టి. సో మనకి ఎంత నచ్చినా కానీ దానిలో పాజిటివ్ నెగిటివ్ అయితే మనం మాట్లాడుకుందాం. సో ఆ విషయం పక్కన పెడితే kalyan winner ఛాన్సెస్ ఉన్నాయి. సో దాన్ని బట్టి తను కొంచెం గేమ్ చేంజ్ చేసుకుంటే ఖచ్చితంగా విన్నర్ అవుతాడు. ఇదైతే పక్కా మనం రాసి పెట్టుకోవాలి, ఎందుకంటే తను నిజంగానే విన్నర్ రేస్లో ఉన్నాడు, విన్నర్ ఛాన్సెస్ ఉన్నాయి. కొంచెం గేమ్ వల్ల, కొంచెం ఎక్కడన్నా పాయింట్స్ ఉండటం వల్ల, ఈ మధ్యన కొంచెం పాయింట్స్ ఏదైనా ఉన్నప్పుడు రైజ్ చేయకుండా మాట్లాడుకుని ఉండటం వల్ల తను కొంచెం విన్నర్ అవుతాడా లేదా అని మనం ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఆ విషయం పక్కన పెడితే బిగ్ బాస్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి, సీజన్ 9 స్టార్ట్ అయిన దగ్గర నుంచి చూసుకుంటే శ్రీజ, ప్రియా, తర్వాత రీతు కూడా యాడ్. శ్రీజ, ప్రియా వీళ్ళిద్దరి మధ్యలో ఉంటే కళ్యాణ్ ఎక్కడా కనపడలా. ఫస్ట్ 2-3 వీక్స్ అస్సలు కనపడలా. వాళ్ళ వెనకాల ఉండటం, వాళ్ళు చెప్పింది ఏంటో, వాళ్ళిద్దరు గట్టి గట్టిగా అరిచి వాళ్ళిద్దరు హైలైట్ అవ్వడం వల్ల కళ్యాణ్ మనకు అసలు ఏం కనిపించలే. ఆ స్టేజ్ నుంచి, ఇలా ఉన్న స్టేజ్ నుంచి ఇప్పుడు ఇలా వచ్చాడు అంటే తన గ్రాఫ్ ఎంత పెరిగిందో చూడండి. నాగార్జున గారు కూడా మొన్న చాలా అప్రిషియేట్ చేశారు, నీకేం చాలా బాగుంది, చాలా ఇంటెలిజెంట్గా ఆడావు, నీకు తెలిసినా కానీ నీకు ఇచ్చిన మాట కోసం అట్లా నిలబడ్డావు, నీకు రెబెల్స్ ఎవరో తెలిసినా కానీ ఆ మాట కోసం నిలబడ్డావు, నీకు తెలుసు కానీ బిగ్ బాస్ కెమెరాస్ కూడా చెప్పలేదు రెబెల్స్ ఎవరో, అంత బాగా గేమ్ ఆడావు, అసలు నువ్వు గేమ్లో లేవు అయినా గేమ్ నీ చుట్టూ తిప్పుకున్నావని అప్రిషియేషన్స్ అయితే తనకు దక్కాయి. ఇలా ఉన్నోడు ఇలా వచ్చాడంటే చూడండి అంత గ్రాఫ్ పెరిగిందో. సో తనకైతే విన్నర్ ఛాన్సెస్ చాలా బాగా ఉన్నాయి. గేమ్ కొంచెం ఎక్కడ కొన్ని పాయింట్స్లో ఎందుకో డల్ అవుతున్నాడు, సేఫ్గా ఆడుతున్నాడు అనిపించింది. కొన్ని పాయింట్స్ అసలు మాట్లాడాలి, అక్కడ తను స్టాండ్ తీసుకొని మాట్లాడాలి, కానీ ఆ పాయింట్స్లో మాట్లాడలేదు కాబట్టి కొంచెం తను గ్రాఫ్ కూడా తగ్గుతుందేమో అనిపిస్తుంది. సో ఇలానే కాకుండా కొంచెం స్ట్రాటజీ ఉంది తనకు చాలా, అంటే గేమ్ ఎలా ఆడాలి అనేది కళ్యాణ్కి అయితే ఒక క్లారిటీ పక్కాగా ఉంది. ఏ సిచ్యువేషన్ వస్తే ఎలా చేయాలి, ఎలా గేమ్ ఆడాలి అనేది ఒక క్లారిటీ అయితే తనకు ఉన్నంత క్లారిటీ ఉన్నప్పుడు ఎప్పుడు ఎవరిని నామినేట్ చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరిని ఏదైనా మాట్లాడినప్పుడు అక్కడ ఎలా స్టాండ్ తీసుకోవాలి, ఇది కూడా కొంచెం మైండ్లో పెట్టుకుని ఉంటే he will be the top winner. ఇంకా అంతే, ఇంకేది మనం చెప్పుకోవాల్సింది ఏం లేవు ఇందులో. ఈ విషయానికి వదిలిపెడితే, పాజిటివ్ వదిలిపెడితే, మొన్న ఏం జరిగింది, దివ్య ఏం చేసింది, తను రెబల్స్ అయినప్పుడు ఒకరిని రిమూవ్ చేయాలన్నప్పుడు కళ్యాణ్ని తన టీంలో ఉంటేనే తీసేసింది. అక్కడ కూడా తను ఏం మాట్లాడలేదు.
కళ్యాణ్ ఏంటి తను సపోర్ట్ చేసేటప్పుడు కెప్టెన్సీ రేస్లో ఉన్నప్పుడు సపోర్ట్ చేసినప్పుడు తను సపోర్ట్ చేస్తుందని తెలుసు. అక్కడ కూడా తనకి ఇచ్చిన మాట తీయొద్దు అని చెప్పి నేను తీయను తనూజ అని చెప్పి తనూజని తీయను అని కళ్యాణ్ చెప్పి వెళ్ళి అక్కడ తనూజని తీసేసింది. ఇక్కడ ఈజీగా తన మిస్టేక్స్ రెండు దివ్యాని మిస్టేక్స్ కనపడుతున్నాయి. వెన్నుపోటు పొడిచింది అన్నట్టు కట్టప్ప అంటారు కదా, కట్టప్పలాగా అట్లా ఉన్న వెన్నుపోటు పొడిచిన కళ్యాణ్ ఎందుకు సైలెంట్గా ఆ విషయం వచ్చి దివ్య వచ్చి మాట్లాడుతుంటే కళ్యాణ్ ఏమంటున్నావు, అయిపోయింది అయిపోయిందిలే ఏదో ఒకటి అన్నట్లు మాట్లాడారు. కానీ అక్కడ ఎందుకు స్టాండ్ తీసుకోలేదు, నువ్వు ఎందుకు మాట్లాడలేదు, నన్ను ఎందుకు రిమూవ్ చేస్తున్నావు, నా కెప్టెన్సీ రేస్ నుంచి నువ్వు ఎందుకు తొలగించావు, నన్నే ఎందుకు నువ్వు రిమూవ్ చేయాలనుకున్నావు, వేరే వాళ్ళని తీయొచ్చు కదా, అది నీ మన టీమ్గా ఒకటి ఉన్నప్పుడు నువ్వు ఎలా నన్ను తీసేస్తావని చెయ్యి. అది అక్కడ ఒకటి గట్టిగా ప్రశ్నించాల్సింది, అక్కడ సైలెంట్గా ఉన్నాడు. ఇంకొకటి తనుజ నువ్వు తీయనని చెప్పి ఎందుకు తీసావని ఇక్కడన్నా స్టాండ్ తీసుకోవాల్సింది. అట్లీస్ట్ అక్కడ తీసుకోకపోయినా ఇక్కడ అక్కడ అంటే తన టీం కోసం ఉన్నాళ్లే అని ఒక పాయింట్లో మనం ఆలోచించినా కానీ ఇక్కడ తనుజ తీయను అని చెప్పి దివ్య చెప్పిన తర్వాత వెళ్ళి ఎలా తీసావు, నువ్వు ఎలా తీసావు, నువ్వు ఇమాన్యుయల్కి ఎలా సపోర్ట్ చేయాలనుకుంటున్నావో నేను తనుజాకి ఎలా సపోర్ట్ చేశాను, ఇంకొక ఆప్షన్ ఉండగా నువ్వు ఎందుకు తనుజాని రిమూవ్ చేసావని గట్టిగా అడగాల్సింది, ఆర్గ్యూ చేయాల్సింది. నిజంగా మొన్న ఆ సిచ్యువేషన్లో తను ఆర్గ్యూ చేసి తను డిఫెండ్ చేసుకోగలిగితే, తన పాయింట్స్ మాట్లాడగలిగితే నిజంగానే విన్నర్ తనే అయినా ఆశ్చర్యపోయే పర్లేదు. అంత క్రేజ్, అంత పాపులారిటీ, అంత ఇంప్రూవ్ అయ్యాడు గేమ్లో కూడా. సో అలాంటి ఒక పర్సన్ ఎందుకు డల్గా ఉంటున్నాడు, సైలెంట్గా ఉంటున్నాడు కొన్ని సిచ్యువేషన్స్లో? అదొక పాయింట్ అయితే మనం ఒప్పుకోవాల్సిందే, కళ్యాణ్ ఫ్యాన్స్ అయినా ఒప్పుకోవాల్సిందే. ఇంకా ఆ దివ్యతో మాట్లాడకపోవడం అందరికీ కొంచెం ఇది అనిపించింది. నేను నామినేషన్స్లో కూడా తను నామినేట్ చేయొచ్చు దివ్యాని, ఆ పాయింట్స్ తీసుకొని నామినేట్ చేయలేదు. ఎందుకో ఊరికే దివ్యతో ఉండడం వల్ల దివ్య వెనక ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే కళ్యాణ్ని ఆ దివ్యానికి ఎందుకు తిరుగుతున్నాడు అంటే, అప్పుడు చాలా వరకు నేను ఎక్కువ చూసిన లైవ్లో చూసిన దివ్య పక్కన కూర్చొని ఉంటాను, తను చెప్పేది వినడం ఇట్లా చేస్తుంటాడు. నాకేమనిపిస్తుంది అంటే ఆ దివ్య చెప్పిన మాటలకు మ్యానిపులేట్ అయ్యాడా, తనతో ఉంటున్నాడు కాబట్టి నార్మల్గా అయినా తను అడుగుతాడు ఏదో పాయింట్లో. ఇప్పుడు తనూజ అంత క్లోజ్, తనూజ అంటే ఇష్టం, తనకి కొంచెం అభిమానం ఉన్నా కానీ ఏదైనా జరిగినా కానీ వెళ్ళి ఇలా ఎందుకు జరిగింది అని తనతో అది మాట్లాడే వరకు తన మైండ్లో అదే ఉంటుంది, అదే ఆలోచిస్తుంటాడు. సో అలాంటి ఒక కళ్యాణ్ ఎందుకు దివ్యానికి తన విషయంలో అసలు స్టాండ్ తీసుకోలేదు, ఎందుకు అడగలేదు అనిపించింది. ఏమో తనతో ఈ మధ్యన క్లోజ్గా ఉంటున్నాడు కాబట్టి దివ్యాను వీళ్ళు వెళ్ళిన తర్వాత తనూజతో క్లోజ్గా ఉంటున్నాడు, శ్రీజాను ప్రియా వెళ్ళిన తర్వాత క్లోజ్గా ఉంటున్నారు. ఏంటి బయట నుంచి వచ్చిన వాళ్ళు ఏంటి మీ ఇద్దరు బాండింగ్ ఇట్లా వెళ్తుంది అట్లా వెళ్తుంది, దానివల్ల నీకు గేమ్ ఎఫెక్ట్ అవుతుంది అనటం చెప్పిన తర్వాత కొంచెం దివ్య కూడా తనుజ కూడా కొంచెం దూరంగా ఉంటున్నాడు. ఆ ఉండే ప్రాసెస్లో ఏంటి అంటే ఇంకా దివ్య దగ్గర అయ్యాడు, ఇంకా అమ్మాయి ఒక్కతే ఉంది అని ఇంకా తనతో కొంచెం ఎలాగో రీతుతో తనకి పడదు కాబట్టి తనతో ఎక్కువ మాట్లాడు దివ్యతోనే ఉంటాడు.
సో దివ్యతో ఉండటం వల్ల ఏమో ఇంకా వాళ్ళిద్దరి గురించి తెలుసు కాబట్టి వాళ్ళిద్దరు అన్నీ మాట్లాడుకుంటారు, షేర్ చేసుకుంటారు కాబట్టి ఆ విషయంలో కూడా అనిపిస్తుంది. ఎందుకంటే తనతో ఎక్కువ క్లోజ్గా ఉంటాడు, వాళ్ళిద్దరు అన్ని విషయాలు షేర్ చేసుకుంటారు, ఏదైనా జరిగినా ఇట్లా చెప్పుకుంటారు కాబట్టి ఆ విషయంలో అంత స్టాండ్ తీసుకోలేదేమో అనుకున్నా కానీ అక్కడ ఎంతైనా ఎంత క్లోజ్గా ఉన్నా, ఎంత బాండింగ్స్ ఉన్నా, ఎంత వాళ్ళిద్దరు అన్ని విషయాలు షేర్ చేసుకున్నా అక్కడ ఏం గేమ్లో జరిగిందో దివ్య కూడా కళ్యాణ్ చెప్పిందంట. ఎంత చెప్పినా కానీ నాగార్జున గారు వచ్చి అన్ని వీడియోలు ప్లే చేసి చూపించి నీకు అన్యాయం జరిగింది అన్నప్పుడు, అంత ఘనంగా హోస్ట్ వచ్చి చెప్పినప్పుడు ఏదో బయట ఏదో జరుగుతుంది అని ఒక స్టాండ్ తీసుకుంటే బాగుండేది. అక్కడ క్వశ్చన్ చేస్తే నిజంగానే ఇదిరా కళ్యాణ్ అంటే ఇది కదా, ఇన్ని రోజులు ఎక్కడున్నాడు అని మనం అనుకునేవాళ్ళం. కానీ ఏదో జరుగుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తే అంత సైలెంట్గా కామ్గా ఉన్నారు ఎవరికి వాళ్ళే. సో ఇది ఆ ఒక్క పాయింట్ అయితే నాకు అనిపించలేదు. ఇంకో పాయింట్ ఏంటి అంటే ఫస్ట్ 2-3 వీక్స్లో కళ్యాణ్ ఎవరో తెలియదు. ఇంకా ప్రియా వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఆ టైంలో తనుజ కూడా కొంచెం తనకి సపోర్ట్ చేసింది. అంటే నువ్వు గేమ్ ఇలా ఆడు, ఇట్లా స్ట్రాంగ్గా ఉండు, ఏడవకు, ఇట్లా ఆడాలి, ఇట్లా చేయాలి, ఈ సిచ్యువేషన్లో కొంచెం తనకి మోటివేట్ చేయటం వల్ల కూడా ఇలా గేమ్ కళ్యాణ్ గేమ్ ఇంప్రూవ్ అయింది అని మాట్లాడుకోవాలి. తనుజ వల్ల కూడా ఈరోజు కళ్యాణ్ ఈ పొజిషన్లో ఉన్నాడు అనుకోవాలి. అదే కాకుండా వాళ్ళిద్దరు కొంచెం బాండింగ్గా క్యూట్గా చూడటానికి చాలా బాగుంటుంది. వాళ్ళిద్దరి మధ్య లవ్ ట్రాక్ ఏదైతే నడుస్తుందో దానివల్ల కూడా కొంచెం హైలైట్ అయ్యాడని చెప్పాలి. ఇంకొకటి తనుజ ఏదైతే తనకి సపోర్ట్గా చేసిందో, తనకు కొన్ని మాటలు చెప్పి తన్ని గేమ్లో ముందుకెళ్ళటానికి కొంచెం తన మాటలు, తను చెప్పిన మాటల వల్ల గేమ్ ఇంప్రూవ్ అయిందని కళ్యాణ్ చెప్పాడు. తను చెప్పిన మాటలు, తను నాకు సపోర్ట్ ఇవ్వడం, కొన్ని విషయాల్లో నేను ముందుకు రాగలిగాను, గేమ్ ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నానంటే తనుజ కారణం అని సాయి శ్రీనివాస్తోనూ చెప్తాడు. ఆ రోజు తనుజ గురించి చాలా గొప్పగా చెప్తాడు. సో అది కూడా తనకు ప్లస్ అయింది. వీళ్ళిద్దరు బాండింగ్ వల్ల కూడా కొంచెం ప్లస్ అయింది. దీనివల్ల హైలైట్ అయ్యాడు ఈ పాయింట్స్ అన్నిటి వల్ల. అదే కాకుండా తనుజ కొంచెం టాప్లో ఉంది కాబట్టి తన ఫ్యాన్స్ కొంచెం తనతో ఉంటుంటే, ఎవరైనా బయట మనం టాప్లో ఉన్న వాళ్ళతో కొంచెం మంచిగా ఉండి ఆ లవ్ అనేది ట్రాక్ కొంచెం తన ఇష్టం అని చెప్తుంటే తన అది కూడా ఒక పాయింట్లో మనకి ప్లస్ అయిందని చెప్పాలి. తను గేమ్ ఆడతాడు ఓకే, అన్నీ ఓకే, కానీ అవి 90% ఉన్నా కానీ ఒక 10% 20% వీళ్ళ బాండింగ్, తనుజ చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో, తనుజ తనతో కొంచెం క్లోజ్గా ఉండటం వల్ల ఇవన్నీ కూడా తనకి ప్లస్ అయినాయి అని చెప్పాలి. అదేం తప్పు కాదు, తను మంచిగానే ఉంటున్నాడు. తనకి అభిమానం, తన ఒక వైఫ్ తన వైఫ్ క్వాలిటీస్ మెటీరియల్ ఎవరన్నా ఉండాలంటే అది తనుజ అని కూడా సిచ్యువేషన్లో చెప్పాడు. అంటే ఎవరు అని ఉండాలి అన్నప్పుడు ఏదో గేమ్స్ ఆడినప్పుడు వచ్చినప్పుడు తను చెప్తాడు, అవన్నీ ఓకే. తనకి ఇష్టం ఉంది కాబట్టి ఇష్టమని క్రష్ లాగా తన అభిమానం అని ఇట్లా చెప్పుకుంటే ఏం వచ్చాడు, కానీ తనేమి మనసులో ఉన్న దాచుకొని ఏమి తప్పుగా ఇప్పుడు బిహేవ్ చేయలేదు. సో ఆ విషయంలో అయితే కళ్యాణ్ చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ ఫస్ట్లో కొంచెం రీతు దగ్గర వీళ్ళన్న దగ్గర కూర్చొని చేతులు చెయ్యేసుకోవడము, అవి కొంచెం దానికి ఎఫెక్ట్ అయ్యాయి. లేకపోతే ఫస్ట్ నుంచి తను ఇప్పుడు ఉన్నట్లుంటే తను నిజంగానే విన్నర్ అని మనం ఫిక్స్ అయిపోయేవాళ్ళం, ఇప్పటికీ విన్నర్ అని ఫిక్స్ అయిపోయేవాళ్ళం. ఆ చేతులు పిసుకోవడం ఏవైతే ఉన్నాయో, కొంచెం ఓదార్చడం, అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఎక్కువ కూర్చోవడం, అవన్నీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కూడా కొంచెం డల్ అయ్యాడు. లేకపోతే ఇప్పుడు టాప్లో తనే ఉండేవాడు. తనుజ పొజిషన్ ఇప్పుడు టాప్లో తనుజ ఉంది, సెకండ్ తను ఉన్నాడు. ఇప్పుడు హౌస్లో ఉన్న కంటే కళ్యాణ్ సెకండ్లో ఉన్నాడు, తనుజ ఫస్ట్. ఆ సిచ్యువేషన్లో కొంచెం ఫస్ట్ నుంచి స్ట్రాంగ్గా ఉండి మంచిగా ఉండి అమ్మాయిలతో కలిసి లేకుండా ఆ చేతులు పిసుకోవడం, చేతులు పిసుకోవడం అంటే I mean అట్లా కాదు, చేతుల్లో అంటే తప్పుగా ఏం కాదు, ఇది తప్పుగా తీసుకోకుండా చేతిలో చేసుకొని కొంచెం అమ్మాయి దగ్గర కూర్చోవడం. సో అవన్నీ నేను ఎప్పుడూ తను తప్పు పట్టలేదు, తప్పుగా మాట్లాడలేదు. నా వీడియోలన్నీ చూసుకున్నా తన గురించి ఎప్పుడూ నెగిటివ్గా లేదు, ఎప్పుడు పాజిటివ్గానే ఉంది. సో ఆ విషయం ఒకటి కొంచెం తను ఫస్ట్ నుంచి మంచిగా ఆడితే టాప్లో ఉండేవాడే, విన్నర్ అని మనం ఫిక్స్ అయ్యే వాళ్ళమే అనే నా ఇంటెన్షన్, నా పాయింట్. ఇంకో పాయింట్ ఏంటి అంటే ఫైవ్ స్ట్రాంగ్గా వచ్చినప్పుడు మాధురి గారు, ఈ అమ్మాయి రమ్య వచ్చినప్పుడు వాళ్ళిద్దరు కొన్ని మార్క్స్ అనేశారు. అమ్మాయిని పిచ్చి కళ్యాణ్కి అమ్మాయిని పిచ్చి చేతులు అక్కడ ఇక్కడ వేస్తాడు, తనుజ ఇబ్బంది పడుతున్నా తను చెయ్యేస్తాడు అనేది నిజంగా చాలా తప్పు. వాళ్ళిద్దరు రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. అప్పుడు నాగార్జున గారు చూపించి అడిగినా కానీ ఇంకా అమ్మాయి సారీ చెప్తుంది. ఆ విషయంలో తర్వాత ఎందుకు స్టాండ్ తీసుకోలేదు, ఎందుకు మాట్లాడలేదు అని నాకు అనిపించింది. మాధురి గారితో మాట్లాడలేదు, ఈ రమ్యతో మాట్లాడలేదు. ఆ విషయం మాట్లాడి క్లారిటీ ఇచ్చి ఎందుకు ఇట్లా అన్నారు, మీరు ఏం చూసారు, మీకు ఏం తెలుసు అని ఆ పాయింట్లో కనుక తను అక్కడ ఆ పాయింట్లో మాట్లాడగలిగి వాళ్ళకి ఒక క్లారిటీ ఇస్తే బాగుండేది. ఆ విషయంలో కొంచెం సైలెంట్గా ఉన్నాడు. అదొక్క పాయింట్లో కూడా నాకు అనిపించింది, ఎందుకురా అరే అబ్బా కళ్యాణ్లో మనం ఇది కదా కదా చూడాల్సింది, ఒక ఫైర్ ఉంది కదా, ఎందుకు ఇలా సైలెంట్గా ఉన్నాడు, తనపై క్యారెక్టర్ అసోసియేషన్ చేసిన ఎందుకు సైలెంట్గా ఉన్నాడు అని మనమే రెచ్చిపోయాం, మనమే కోపం వచ్చింది మనకి, అబ్బా మనం హౌస్లో ఉంటే వాళ్ళు ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి అనాలి అని మనకే అనిపించింది. కానీ ఎందుకు కళ్యాణ్ సైలెంట్గా ఉన్నాడు అనిపించింది. సో తను అన్నాడు ఒక పాయింట్లో, నేను ఇలా మాట్లాడాను రమ్యతో, తను క్లారిటీ ఇచ్చాను, తను సారీ చెప్పింది అని. ఇంక నేను ఆ విషయం మాట్లాడదలుచుకోలేదు హౌస్లో అని. ఎందుకంటే హౌస్లో అది అంటే తనేమనుకున్నాడు అంటే ఆ పాయింట్ తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడితే అదే హైలైట్ అవుతుంది, దాన్ని ఎక్కడైతే ఉందో అక్కడే ఆపేయాలి ఆ పాయింట్ని, ఇంకా పెద్ద చేయకూడదు అనే పాయింట్లో కూడా ఆలోచించి ఇంకా దాన్ని అక్కడ వదిలేసినట్టు అనిపించింది. అదే అక్కడ మాధురి గారు కూడా అన్నారు, వాళ్ళిద్దరిని బయట నుంచి తనూజని కళ్యాణ్ని బయట నుంచి చూస్తే వేరేలాగా అనుకున్నాను, కానీ హౌస్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరు అది కాదు, వాళ్ళిద్దరు జెన్యున్గా ఉన్నారు, పర్ఫెక్ట్గా ఉన్నారు అనిపించిందని మాధురి గారి చాలా టైమ్స్లో లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో క్లోజ్గా ఉన్నారు, తనూజాతో కళ్యాణ్తో క్లోజ్గా ఉన్నారు. బయటకు వచ్చిన తర్వాత కూడా అదే చెప్పింది, తను ఎలిమినేట్ అయిపోయి వచ్చిన తర్వాత కూడా అదే చెప్పింది, వాళ్ళిద్దరిని ఏదో అనుకుని వెళ్ళాను, ఏది ఉందాము ఏదో కావాలని చేస్తున్నారేమో, ఈ బాండింగ్ అనేది వాళ్ళిద్దరి మధ్య ఏర్పరచుకున్నారు, లవ్ ఉందేమో అని అన్నట్టు అనేసారు. కానీ తను కూడా అన్నది వాళ్ళిద్దరి మధ్యన ఏం లేదు, జెన్యున్గా ఉన్నారు వాళ్ళిద్దరు. హౌస్ నుంచి తను వచ్చేటప్పుడు కూడా వాళ్ళిద్దరితో ఎక్కువ క్లోజ్గా ఉంది. మాధురి గారు కళ్యాణ్తో తనుజతో ఎక్కువ క్లోజ్గా ఉంది, వాళ్ళిద్దరి ఇష్టం అని కూడా చెప్పింది. సో ఇవన్నీ పాజిటివ్స్ ఉన్నాయి. చిన్న చిన్న నెగిటివ్స్ అక్కడక్కడ ఉన్నాయి. ఫస్ట్ 2 వీక్స్ 3 వీక్స్లో అక్కడ మైనస్ ఉన్నాయి. మొన్న దివ్యది ఒకటి ఉంది. అండ్ ఇంకో పాయింట్ ఏంటి అంటే మొన్న ఒక 2-3 వీక్స్ బ్యాక్, 2 వీక్స్ 3 వీక్స్ అవుతుంది కదా, అప్పుడు నామినేషన్ జరిగినప్పుడు ఈ చిట్టీలు వచ్చినప్పుడు, ఈ మూడు చిట్టీలు వచ్చినప్పుడు నువ్వు ఎవరిని నామినేట్ చేస్తావని ఒక పాయింట్ వచ్చినప్పుడు నేను తనుజని నామినేట్ చేస్తాను, నాకు ఇవ్వు చిట్టి అని తీసుకొని తను లాస్ట్ మినిట్లో ఎందుకు చేంజ్ అయిపోయాడు. అదొకటి మనకి మన ఫ్యాన్స్కి కానీ అక్కడ లోపల ఉన్న వాళ్ళకి ఎవరికి నచ్చలేదు. తను నాకు తనుజ మీద ఒక పాయింట్ ఉంది, తను సేఫ్గా ఆడుతుంది, ఎందుకు మారిపోయింది, మాధురి గారు అని మాట్లాడినా ఎందుకు వాళ్ళతో క్లోజ్గా ఉంటుంది అని ఈ పాయింట్స్ అన్నీ తన మైండ్లో ఉన్నాయి, అవే అడగాలని నామినేట్ చేయాలనుకున్నాడు. కానీ లాస్ట్ మినిట్లో ఎందుకు ఆగిపోయారు. నాకంటే ముందు నామినేట్ చేసిన వాళ్ళు ఆ పాయింట్స్ అన్నీ చెప్పేశారు, నాకు చెప్పడానికి పాయింట్స్ ఏం లేదు, అందుకే నేను నామినేట్ చేయట్లేదు అని ఇంకా సంజన గారిని చేశారు. అది కూడా తనకు కొంచెం అక్కడ కొంచెం ఇంపాక్ట్, నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చేసింది. దానివల్ల కూడా కొంచెం డౌన్ అయ్యాడు. మరీ డౌన్ అవ్వడం అంటే ఏం కాదు, కొంచెం ఒక పాయింట్లో అనిపిస్తుంది కదా మనకి, అరే మన కళ్యాణ్ ఏంట్రా మాట ఇచ్చాడురా తనుజని నామినేట్ చేస్తానని, కానీ చేయలేదేంటి, మాట తప్పాడేంటి అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇమాన్యుయల్ కూడా అప్పటికి తనుజ మీద కొంచెం కోపంతో గ్రడ్జ్తో తన టాప్లో ఉందని తెలుసు కాబట్టి, తన టాప్లో ఉందని తెలుసు. సో ఆ టాప్లో ఉన్న వాళ్ళనే మనం ఎవరైనా ఢీ కొట్టాలంటే వాళ్ళనే ఢీ కొట్టాలి కదా. ఇమాన్యుయల్ కూడా విన్నర్ అవ్వాలంటే సో ఆ పాయింట్లో కూడా ఊహించుకొని ఇచ్చాడు. అసలు కళ్యాణ్ అనేవాడు తనుజ నామినేట్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాము అనే వేలో ఆలోచించి కళ్యాణ్కి ఒక స్టెప్ ఇస్తే లాస్ట్కి వచ్చేసరికి బిస్కెట్ చేశాడు. అక్కడ ఇమాన్యుయల్ హర్ట్ అయ్యాడు. అక్కడ హౌస్లో ఉన్న వాళ్ళందరూ ఏంట్రా నువ్వు నామినేట్ చేస్తా అన్నావు, తనుజని ఎందుకు చేయలేదు కళ్యాణ్ అనే పాయింట్ వచ్చింది. తను ఏంటి అంటే తను ఏదో చెప్పలేక చెప్పాడు. అంటే అందరూ ఏమని చెప్పాడంటే నాకంటే ముందున్న వాళ్ళు నా పాయింట్స్ అన్నీ చెప్పాను, నాకు చెప్పడానికి ఏం లేదు, ఇంకా ఎన్నిసార్లు ఎందుకు చెప్పడం, నామినేట్ చేయడం అని నేను చేయలేదు అని చెప్పేస్తాను. సో అక్కడ కొంచెం ఫ్లిప్ పాయింట్ ఏమో అన్నట్టు అదొక పాయింట్లో కూడా అనిపించింది. తను నామినేట్ చేస్తే అసలు ఎట్లా ఉండేదో ఏంటి అనేది. తర్వాత తనుజ కూడా రాము రాథోడ్తో కేఎన్ రాజ్ నామినేట్ చేయాలనిపించింది. అది కూడా ఓకే. వీళ్ళు ఏంటి అంటే టాప్లో ఉన్నారని తెలుసు, వాళ్ళకు వాళ్ళ గొడవలు పెట్టుకొని టాప్లో ఉన్న వాళ్ళని మేము వాళ్ళతో గొడవలు పెడితే మేము టాప్లోకి వస్తాం, మేము విన్నర్ అవుతాము అని కొంచెం ఉంది. కానీ ఎక్కడో సేఫ్గా ఆడుతున్నారమ్మో, గొడవలు పెట్టుకోవడం ఎందుకు, వాళ్ళు టాప్లో ఉన్నారు మనం ఎందుకు ఇరుక్కోవడం, ఇంకా అసలే ఫైనాన్స్కి వస్తుంది, మనం ఏం మాట్లాడితే ఏమవుతుందో అన్నట్టు కొంచెం ఆలోచిస్తారు. ఎవరైనా ఆలోచిస్తారు, గేమ్ ఎండింగ్కి వస్తుంది కాబట్టి మనం విన్నర్ అవ్వాలి, మనం సేఫ్గా ఉండాలి, ఫైనల్స్లోకి వెళ్ళాలి ఎవరైనా అనుకుంటారు. అలా కాకుండా కొంచెం ఏదైనా పాయింట్ ఉన్నప్పుడు స్టాండ్ తీసుకొని నీకు అన్యాయం జరుగుతున్నప్పుడు స్టాండ్ తీసుకుంటే బాగుండేది. దివ్యని తన విషయంలో అయితే స్టాండ్ అస్సలు తీసుకోలేదు. అక్కడ ఆ విషయంలో నాకు 100% కళ్యాణ్ తప్పు అనిపించింది. ఎందుకు సైలెంట్గా ఉన్నావు బాబు, నీకోసం ఇక్కడ మేము ఫ్యాన్స్ కొట్టుకున్నాము, కళ్యాణ్ ఏంటి ఇట్లా ఉన్నాడు, ఇట్లా సైలెంట్గా ఉన్నాడు, బయట మనం తన్నుకుంటున్నాం కాబట్టి తను ఏదో సైలెంట్గా ఉన్నట్టు అనిపించింది. అదొక పాయింట్. సో మొత్తానికైతే ఇది కళ్యాణ్ ఫస్ట్ నుంచి మనం చూసుకుంటే ఇది. సో పాజిటివ్స్ ఉన్నాయి, చిన్న చిన్న నెగిటివ్స్ ఉన్నాయి. వాళ్ళిద్దరు ఏంటి అంటే తనలో పాజిటివ్ నెగిటివ్స్ ఉండటం వల్ల కళ్యాణ్లో ఇంత హైలైట్ అయ్యాడు. సో మనం కూడా అదే చూస్తాం. తను ఏంటంటే గేమ్ బాగా ఆడినప్పుడు తను చిన్న చిన్న మిస్టేక్స్ చేసినా మనం అవి పట్టించుకోము. సో గేమ్స్ ఆడి కొంచెం స్ట్రాటజికల్గా తన గేమ్ ఎలా ఆడాలో తెలుసు కాబట్టి తన చేతుల్లో గేమ్ తీసుకుంటాడు కాబట్టి సో ఇదే విధంగా వెళ్ళి ఎక్కడైనా ఏదైనా జరిగినప్పుడు తన స్టాండ్ తీసుకొని గట్టిగా మాట్లాడగలిగితే తను సూపర్ ఉంటాడు. విన్నర్ ఇంకా విన్నర్ మెటీరియల్ కాదు, తనే విన్నర్. ఇంకా ఇప్పుడు టాప్లో అయితే తనూజ, ఇమాన్యుయల్, కళ్యాణ్ ఉన్నారు. చూద్దాం అసలు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి సిచ్యువేషన్ బట్టి కళ్యాణ్ ఇలానే ఉంటాడు, ఇంకా స్ట్రాంగ్ స్ట్రాంగ్ అయ్యి ముందుకెళ్తాడా గేమ్లో అనేది చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.